JEE advanced 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 5 సంతకాలు చేస్తూ బాధ్యతలు స్వీకరించినటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు పరిపాలనలో కూడా సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాసనలు లేకుండా ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యాలు, ముఖ్యంగా కూటమి లక్ష్యాల్ని తెరపైన ఉంచే విధంగా, ముఖ్యమైనటువంటి స్థానంలో ఉంచే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందడుగు వేస్తారు. అందులోనే ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. సాధారణంగా ముఖ్యమంత్రి చిత్రపటాన్ని ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా ఉపయోగిస్తారు. అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విభాగాల్లో అయితే ప్రధానమంత్రి చిత్రపటాన్ని ఉపయోగిస్తారు. జాతీయ నాయకులు, స్వాతంత్రోద్యమ సమయంలో ఉన్నటువంటి జాతీయ నాయకుల చిత్రపటాలను కూడా అరుదుగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ముఖ్యమంత్రి ఫోటోతో పాటు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ శాఖల కార్యాలయాల అన్నింటిలో కూడా ఉప ముఖ్యమంత్రి ఫోటోను కూడా ఉపయోగించాలని chandrababu నాయుడు అధికారులకి దిశానిర్దేశం చేసినట్టుగా సమాచారం అవుతుంది. ఈ క్రమంలోనే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఆయనకి ఉప ముఖ్యమంత్రి హోదాని, ఒకే ఒక ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, ఆ ఒక్క పదవి కూడా Pawan Kalyan కి దక్కుతుంది. కీలకమైనటువంటి మరికొన్ని శాఖలు, అంటే 3 విభాగాలు, కీలకమైన 3 విభాగాలకు సంబంధించినటువంటి 5 శాఖల బాధ్యత కూడా Pawan Kalyan చేతిలోనే పెట్టారు. అంటే పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, అలానే రూరల్ వాటర్ సప్లైకి సంబంధించినటువంటి విభాగం, పర్యావరణం, అటవీ శాఖ, దీంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా 3 విభాగాలకు సంబంధించినటువంటి కీలకమైన శాఖల పరంగా చూస్తే కనీసం 7 శాఖలు Pawan Kalyan చేతిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వానికి భిన్నంగా గత ప్రభుత్వంలో 5 ఉప ముఖ్యమంత్రులు ఉండేవారు. ఎవరు ఉప ముఖ్యమంత్రి అనేటువంటి పేరు కూడా తెలిసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ దానికి భిన్నంగా ఇప్పుడు తాజా ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు, అదే స్థాయిలో chandrababu నాయుడుతో సమానంగా Pawan Kalyan కూడా ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి దిశానిర్దేశం ముఖ్యమంత్రి స్వయంగా చేయడం అందరినీ కూడా ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశంగా మారుతుంది. అలానే Pawan Kalyan, chandrababu నాయుడు చిత్రపటాలను కూడా ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రపటాలని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టాల్సిందిగా ముఖ్యమంత్రి సూచించినట్టు తెలుస్తుంది. సో ముఖ్యమంత్రి ఫోటో, అలానే ఉప ముఖ్యమంత్రి ఫోటో, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan ఉంటారు, ఆయనకి సంబంధించినటువంటి ఫోటో, ఈ రెండు ఫోటోల్ని కూడా కంపల్సరీ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉపయోగించాలనేటువంటి సూచన చేసినట్టుగా తెలుస్తుంది. అలానే కీలక శాఖల్ని నిర్వహిస్తున్నటువంటి Pawan Kalyan కి మంత్రివర్గంలో సముచిత ప్రాధాన్యం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని chandrababu నాయుడు ముందే గుర్తించారు. ఈ క్రమంలోనే క్యాబినెట్లో ఉన్నటువంటి నాయకులందరూ, క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. కూటమిలో ఎటువంటి పొరపచ్చాలు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత సీనియర్ల పైన ఉందని కూడా ఆయన స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే Pawan Kalyan నిర్వహించబోయేటువంటి శాఖలు, దానికి సంబంధించినటువంటి సమర్థ భాగస్వామ్యం టీడీపీ శ్రేణుల నుంచి, టీడీపీ నాయకత్వం నుంచి కూడా, సీనియర్ మంత్రుల నుంచి కూడా ఉండే విధంగా చూడాలని ఆయన ఇప్పటికే అంతర్గతంగా పార్టీలో ఒక స్ట్రక్చర్ని డిసైడ్ చేశారు, డిజైన్ చేసి పెట్టారు. అదే క్రమంలో సభా నిర్వహణ సమయంలో కూడా, అసెంబ్లీ నిర్వహణ సమయంలో కూడా పూర్తిగా Janasena పార్టీ నాయకత్వానికి టీడీపీ నాయకత్వం సహకరించాలనేటువంటి దిశానిర్దేశం ఆయన చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే పార్టీ కార్యాలయాన్ని కూడా ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి పార్టీ కార్యాలయాన్ని చంద్రబాబు నాయుడు సందర్శించబోతున్నారు. ఈ క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఒక స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ముందుగా చీఫ్ సెక్రటరీతో సమావేశమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాధాన్యాల విషయంలో, ప్రభుత్వ ప్రాధాన్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యతని అప్పగించడంతో పాటు Pawan Kalyan చిత్రపటానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం చకచకా ఏర్పాట్లు చేస్తుంది. ఎందుకంటే శాఖల కేటాయింపు గడిచి దాదాపు 24 గంటలు అవుతున్నటువంటి సందర్భంలో ఒకరిద్దరు మంత్రులు ఆల్రెడీ బాధ్యతల స్వీకారానికి కూడా వెళ్ళిపోయారు. ముఖ్యంగా సమాచార ప్రసార శాఖ మంత్రిగా అలానే కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పార్థసారథి ఇప్పటికే ఆయన బాధ్యతలు స్వీకరించారు. అలానే మిగతా మంత్రులందరూ కూడా ముహూర్తాలు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. Pawan Kalyan బాధ్యతలు స్వీకరించేటువంటి సమయానికి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి ఎలాంటి ప్రాధాన్యం తగ్గకుండా ఇద్దరికి సంబంధించినటువంటి చిత్రపటాలను ఉపయోగించే విధంగా అధికార యంత్రాంగం కూడా కసరత్తును ప్రారంభించింది. అలానే పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి పేషీని ఇప్పటికే రెడీ చేశారు. అక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి వసతులన్నిటి విషయం పైన కూడా అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. 19, 20 తేదీల్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో ప్రతిపక్ష హోదాకి కలిగినటువంటి పెద్ద ఛాంబర్ని Janasena పార్టీకి కేటాయించాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ అయినట్టుగా తెలుస్తుంది. అంటే మిగతా పార్టీలు, ముఖ్యంగా గతంలో వైసీపీ ఉపయోగించినటువంటి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ ఉపయోగించినటువంటి ఛాంబరు Janasena పార్టీకి వెళ్తుంది. బీజేపీ గతంలో ఉపయోగించినటువంటి ఛాంబరు వైసీపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలానే బీజేపీకి సంబంధించి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నేపథ్యంలో అది కూడా అధికార పార్టీ, అధికార కూటమిలో భాగస్వామి కాబట్టి బీజేపీకి ఒక కొత్త ఛాంబర్ను కూడా రెడీ చేస్తున్నట్టుగా సమాచారం ఉంటుంది. సో అటు అసెంబ్లీ, ఇటు సెక్రటేరియట్ రెండిట్లోనూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వీళ్ళిద్దరికీ కూడా ప్రాధాన్యాల విషయంలో ఎటువంటి తేడాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అధికార యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది రాబోయేటువంటి రోజుల్లో కూటమిని మరింత బలోపేతం చేస్తుందనేటువంటి మాటలు తెలుగుదేశం పార్టీ నాయకులే స్వయంగా చెబుతుండడం విశేషం.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.